Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న ఒంగోలు కపిలావు ఫండ్స్ యాభై ఎనిమిది సైజులో ఉన్న ఒంగోలు కపిలావు పెయ్యదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క యాభై ఎనిమిది సైజులో ఉన్న ఒంగోలు కపిలావు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇది రోజు మీద ఆరు లీటర్ల మిల్క్ అయితే ఇస్తుందంట. డెలివరీ అయ్యి కూడా పది రోజులు అవుతుందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి క్లారిటీగా డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన వాళ్ళు ఫోన్ చేసి అన్ని. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మేము ఏమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.